మార్గశిర మాసం లక్ష్మీవారం యొక్క వ్రత కథని మనం ఈరోజు తెలుసుకుందాం. పూర్వం కళింగ దేశంలో ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు. అతనికి సుశీల అనే కూతురుంది. ఆమెకు చిన్నతనంలో తల్లి చనిపోయింది. సవతల్లి పిల్లని ఎత్తుకోమని చెప్తూ కొంచెం బెల్లం ఇచ్చేది. ఆ సుశీల సవతి పిల్లల్ని ఆడిస్తూ ఇంటి వద్ద సవతి తల్లి మార్గశిర లక్ష్మి పూజ చేయటం చూసి ఆమె కూడా మట్టితో మహాలక్ష్మిని చేసి జిల్లేడు పూలతోనూ ఆకులతోనూ పూజ చేసి ఆడుకోమని ఇచ్చిన బెల్లం నైవేద్యం పెడుతూ ఆడుకుంటూ ఉండేది ఆ సుశీల. ఇలా కొన్నాళ్ళకి సుశీలకి వివాహమైంది. అత్తవారింటికి పోతూ తాను తయారు చేసుకున్న లక్ష్మీదేవి మట్టి బొమ్మను తీసుకెళ్ళింది. ఇలా వెళ్ళిన వెంటనే కన్నవారు నిరుపేదలైపోయారు. ఈమె ఇంట మహదైశ్వర్యం అనుభవిస్తున్నారు. పుట్టింటి వారు కటిక దరిద్రులనే తెలుసుకుంది సుశీల. చాలా బాధపడుతుంది. తల్లి దరిద్రాన్ని భరించలేక కొడుకును పిలిచి, నాయనా నీ అక్క ఇంటికెళ్ళి ఏమైనా డబ్బు తీసుకురమ్మని చెప్పి పంపిస్తుంది. సుశీల ఇంటికి తమ్ముడు వెళ్ళి వాళ్ళ యొక్క దరిద్రం గురించి చెప్పాడు. దరిద్రాన్ని తెలుసుకున్న సుశీల ఒక కర్రను తొలిచి దాని నిండా వరహాలు పోసి అతనికి ఇచ్చింది. ఆ చిన్నవాడు కర్రను పట్టుకుని వెళుతుంటే దారిలో వెళుతూ వెళుతూ కర్ర వదిలి వెళ్ళిపోయాడు. ఆ కర్ర ఎవరో తీసుకుని వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళిన కొడుకుని తల్లి ఏం తెచ్చావని అడిగితే ఏమీ తేలేదు అని చెప్పింది. మన దరిద్రం ఇంతే అని అనుకున్నారు. కొంతకాలం తర్వాత సుశీల తమ్ముణ్ణి పరిస్థితిని అడిగి తెలుసుకుంది. వాళ్ళ దరిద్రంలో ఎటువంటి మార్పు రాలేదని తెలుసుకుంది. ఒక చెప్పుల జత తెప్పించి వాటిలో వరహాలు పోసి కుట్టించి వాటికి గుడ్డ చుట్టి తమ్ముడికి ఇచ్చి అది తీసుకుని వెళ్ళి తండ్రికి ఇమ్మని చెప్పింది. సరే అని తీసుకుని వెళ్ళి మార్గ మధ్యంలో దాహం వేసి ఒక చెరువు గట్టులో గట్టు మీద చెప్పులు మూట పెట్టి నీరు తాగి వచ్చేసరికి ఎవరో వాటిని తీసుకుని వెళ్ళిపోయారు. జరిగిన విషయం తల్లికి చెప్పాడు. తల్లి జరిగిన దానికి బాధపడి మన దరిద్రం ఎలా ఎందుకు ప్రాప్తించిందో అనుకుంది. మళ్ళీ కొన్నాళ్లకు కొడుకుని పంపిస్తూ ఈసారైనా జాగ్రత్తగా తీసుకురమ్మని చెప్పింది. అక్కకు పరిస్థితి ఇదివరకు ఉన్నట్టే ఉందని చెప్పాడు. అప్పుడు సుశీల ఒక గుమ్మడి పండును తెప్పించి తొలిచి దాని నిండా వరహాలు పోసి ఆ పండు అమ్మకి ఇమ్మని చెప్పింది. సరే అని తీసుకొస్తుంటే సాయం సమయంలో చెరువు వద్దకు వచ్చి దాన్ని గట్టు మీద ఉంచి సాయంకాలం సంధ్యావందనం చేస్తూ ఉన్నాడు. ఇంతలో ఒక బాట బాటసారి పండు బాగుందని పట్టుకుని వెళ్ళిపోయాడు.
ఆ కుర్రవాడు గట్టు మీదకొచ్చి పండు వెతికితే ఏముంది, పండు లేదు. ఏమీ చేసేది లేక ఇంటికి వెళ్ళాడు. తల్లి ఏం తెచ్చావని అడిగితే జరిగింది చెప్పాడు. తల్లి విచారించి కొన్నాళ్లకు తల్లి ఇంటి దగ్గర పిల్లల నుంచి కూతురు దగ్గరకు తల్లి వెళ్ళింది. తల్లిని చూసి సుశీల వాళ్ళ దరిద్రాన్ని తెలుసుకుని చింతించి మార్గశిర లక్ష్మీవారం నోము నోచుకుంటే ఐశ్వర్యం వస్తుందని తలచింది. అనుకుని, అమ్మా ఈరోజు మార్గశిర లక్ష్మీవారం, నోట్లో ఏమీ వేసుకోకు, మనం వ్రతం చేసుకుందామని చెప్పింది కూతురు సుశీల. ఆమె కూడా అలాగే, నేనేమైనా చిన్నదాన్నా ఎందుకు తింటాను అని చెప్పి పిల్లలకు చద్దన్నం పెట్టి నోట్లో ఒక ముద్ద వేసుకుంది. కూతురు వచ్చి, అమ్మ స్నానం చెయ్యి, మనం వ్రతం చేసుకుందామంది. అప్పుడు జరిగింది తల్లి చెప్పింది. ఆ వారం కూతురు మాత్రమే చేసుకుంది. రెండో వారం వ్రతం చేసుకుందాం అనుకుంది. అప్పుడు పిల్లలకు తలకి నూనె రాస్తూ తాను రాసుకుంది. ఆ వారం కూడా వ్రతం చేయటానికి వీలు కాలేదు. ఆ తర్వాత వారం అమ్మ ఈసారైనా జాగ్రత్తగా ఉండమని చెప్పింది. పిల్లలకు తల దువ్వుతూ ఆమె తల దువ్వుకుని వ్రతం చేయలేకపోయింది. కూతురు మాత్రమే చేసుకుంది. ఆ నాలుగో వారం ఈసారైనా చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పి సుశీల తల్లి ఈ పని ఏ చేయకుండా ఉండడానికి ఒక గోతిలో కూర్చోబెట్టింది తల్లిని. పని అయిన తర్వాత అమ్మని తెచ్చుకుని వచ్చి స్నానం చేస్తే పూజ చేసుకుందామని పిలిస్తే తల్లి, పిల్లలు అరటి పండు తిని నేను కూర్చున్న చోట అరటి తోలు వేశారు, నేను తోచక అది తిన్నా అని చెప్పింది. అయ్యో అని తలిచి కూతురు పూజ చేసుకుంది. ఐదో వారం మార్గశిర లక్ష్మీ వారం వ్రతం ఆఖరి వారం. అప్పుడు సుశీల తల్లిని తన కొంగు కట్టుకుని పని పూర్తి చేసుకుని తల్లితే స్నానం చేయించి వ్రతం చేయించింది. పూర్ణ కుడుములు తల్లిచే నైవేద్యం పెట్టించింది. కానీ మహాలక్ష్మి దూరంగా వెళ్ళిపోయింది. ఏమమ్మా అలా వెళ్ళిపోతున్నావని అడిగితే, నీ చిన్నతనంలో నీవు బొమ్మలతో ఆడుకుంటుంటే మీ అమ్మ చీపురుతో కొట్టింది అందుకే అని చెప్పింది. అప్పుడు తన తల్లి చేసిన దానికి క్షమించమని ప్రార్థించింది. మళ్ళీ నీ తల్లి చేత వ్రతం చేయించమని అదృశ్యం అయింది మహాలక్ష్మి. సరే అని మొదటి వారం పులగం, రెండో వారం అట్లు తిమ్మనం, మూడో వారం అప్పాలు పరమాన్నం, నాలుగో వారం చిత్రాన్నం గారెలు. పుష్యమాసంలో మొదటి వారంలో పూర్ణ కుడుములు వడ్డించి తల్లి చేత నోము చేయించింది కదా. ఆ అక్షంతలు తల మీద వేసుకున్నారు. అప్పటి నుండి ఆమెకి సకల సంపదలు కలిగి అంచెమందున విష్ణులోకానికి వెళ్ళింది. కథలోపమైన వ్రతలోపం కారాదు, భక్తి తప్పినా ఫలం తప్పదు అంటారు. మరి చిన్న పిల్లని చూడకుండా ఆ తల్లి చీపురుతో కొట్టినందుకు గాను ఆ కూతురు అంత చేసిన ప్రేమతో వాళ్ళు బాగుండాలని అన్నిసార్లు సంపదని ఇచ్చినా వాళ్ళకి దక్కలేదు అంటే ఆ మహాలక్ష్మికి ఇష్టం లేదు. అందుకని ఎందుకు ఇష్టం లేదు అంటే చీపురుతో కొట్టింది, ఆ పిల్ల తప్పు చేయలేదు. తప్పు చేయకపోయినా ఆ ఒక చీపురుతో కొట్టేసరికి ఆ తల్లికి ఇష్టం లేక వెళ్ళిపోతుంది. అలా దరిద్రుల్ని కూడా బాగు చేయటం కష్టం అంటారు. ఎందుకంటే వాళ్ళు ఆ దరిద్రం పనులు చేసి దరిద్రాన్ని అనుభవిస్తూ ఉంటారు కనుక దాన్ని తొలగించటం కూడా చాలా కష్టం. అందుచేత మరి ఆ తల్లే ఆ తల్లినే ప్రార్థించింది, మళ్ళీ సుశీలే కూతురే ప్రార్థించింది, మళ్ళీ ఆ తల్లిని సంతోషపెట్టింది, నోములు చేయించింది. మళ్ళీ ఆ అంత బాధ పెట్టినా ఆ కూతురే మళ్ళీ ఈ తల్లికి ఐశ్వర్యాన్ని తెప్పించింది. అది దయా, మానవత్వం అంటే. ఆ తల్లేమో తల్లిగా చూడకుండా మానవత్వాన్ని మర్చిపోయింది. కూతురేమో అంత బాధ పెట్టినా మానవత్వంతో ప్రేమతో వాళ్ళని బాగు చేయాలని చూసింది. అది దీంట్లో ఉన్నటువంటి గొప్ప సందేశాన్ని మనకి తెలియజేశారు. సర్వే జనా సుఖినో భవంతు.